నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ బినామీ లబ్ధిదారులకు లోన్లు ఇస్తే కలెక్టర్, డీజీఎం దృష్టికి తీసుకుని వెళ్తా భూమా కిషోర్ రెడ్డి. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో బీసీ లోన్లను అర్హులైన లబ్ధిదారులకు మాత్రమే ఇవ్వాలని వైసీపీ నాయకుడు భూమా కిషోర్ రెడ్డి డిమాండ్ చేశారు. మంగళవారం తమ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ అర్హులైన లబ్ధిదారులకు మాత్రమే బ్యాంక్ అధికారులు లోన్లను ఇవ్వాలని, బినామీ పేర్లతో లోన్లను మంజూరు చేస్తే బ్యాంక్ డీజీఎం, కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తామని భూమా హెచ్చరించారు. గతంలో తమ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 15,000 మంది లబ్ధిదారులకు బీసీ లోన్లను ఇవ్వడం జరిగిందని, ప్రస్తుత టీడీపీ ప్రభుత్వంలో నామమాత్రంగా 400 మందికి మాత్రమే బీసీ లోన్లను కేటాయించినట్లు భూమా కిషోర్ రెడ్డి తెలిపారు.
ముందే చెప్తున్నాం, ఇలాంటివి కాకుండా మీకు చేతనైతే తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు కూడా చెప్తున్నాం, చేతనైతే వాళ్ళకి మంచి స్థలాలు ఇచ్చి అక్కడ కట్టుకునే విధంగా చూడండి. ఇంకొకటి, మన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అఖిలప్రియ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి 2.0 గురించి మాట్లాడారు. నేను డైరెక్ట్గా ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాను, ఈరోజు మీరు కూటమి అధికారంలోకి వచ్చినాక రాష్ట్రంలో ఎక్కడ చూసినా విధ్వంసాలు లేదా? ఈరోజు మన ఆళ్లగడ్డలోనే చూడండి ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆళ్లగడ్డ విషయానికే వస్తే అహోబిలం ప్రధాన అర్చకుడి మీద దాడి జరగడం జరిగింది. నాకు కూడా ఫోన్లో వినిపించారు ఆయన బాధని. అట్లా ఈరోజు ఎంత దిగజారిపోయినాయంటే, ఒక పక్క దీన్ని ఏమంటారు, ఆళ్లగడ్డ పారవేటులో కూడా రాజకీయం చేసే పరిస్థితి. గత దాదాపు 5 దశాబ్దాల నుండి వాళ్ళ ఇళ్ళకి వెళ్తుంటే అక్కడికి పోకూడదు. అసలు మీరు చూసినారు ఆ రోజు ఎంత సీన్ చేశారు. అహోబిలం టెంపుల్ దేవుడు వస్తున్నాడంటే ఆ ఊర్లలో ఆ ఇంటికి పోకూడదు, ఈ ఇంటికి పోకూడదు, వీళ్ళు ఇష్టానుసారం అయిపోయింది. దీన్ని తుగ్లక్ పాలన, కిడ్నాప్లు, కొత్తగా మళ్ళీ ఆళ్లగడ్డలో కిడ్నాప్లు. మేము కోరేది ఒకటే, ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు 2.0 2.0 అని చెప్పి రాష్ట్రం ఇదైపోతుంది. గతంలో ఏం చేసినావు? ప్రతి గడపకు తిరిగి బాదుడే బాదుడు, బాదుడే బాదుడు అన్నావు, నాన్న బుడ్డ అన్నారు. ఈరోజు ఏం చేస్తున్నారు? లిక్కర్ మీద ఏంది మీరు చేసింది? 15% రేట్లు ఎన్హాన్స్ చేసినారు, పెంచినారు. దీన్ని బాదుడే బాదుడు అన్నాడా? కరెంటు బిల్లులు సామాన్య ప్రజలకు కూడా 10,000 5,000 బిల్లులు షాక్లు ఇస్తున్నాయి. అసలు అర్థం కావట్లేదు, మీరు చేసేది విధ్వంసం కాదా ఇది? అమ్మఒడి అన్నారు, ఎక్కడుంది మహిళలకి? నీకు 15 నీకు 15 అన్నారు, ఎక్కడికి పోయినాయి? ఒకరికన్నా ఇస్తున్నారా? ఈరోజు మీ తుగ్లక్ పాలనకి ప్రజలకు పిచ్చి పట్టే పరిస్థితి వచ్చింది.
ప్రతి నియోజకవర్గంలో మీరు చేసే అవినీతి కార్యక్రమాలకు కానీ అరాచకాలకు కానీ ప్రజలు చూసి పిచ్చి పట్టే పరిస్థితి. ప్రతి దానికి డబ్బు. ముఖ్యంగా ఆళ్లగడ్డలో చాలామందికి తెలుగుదేశం నాయకులకి పిచ్చి పట్టే పరిస్థితి వస్తుంది వీళ్ళ దెబ్బకి. మేము ఈరోజు డిమాండ్ చేసేది ఒకటే, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఫస్ట్ మా అఖిలప్రియ గారు పిచ్చి పిచ్చి అని మాట్లాడుతున్నారు కాబట్టి ఆళ్లగడ్డకి ఫస్ట్ సత్యకుమార్ గారిని కూడా హెల్త్ మినిస్టర్ గారిని కూడా కోరేది ఒకటే, ఈమె దెబ్బకి త్వరలో చాలామందికి పిచ్చి పట్టబోతుంది ఆళ్లగడ్డలో. సో యుద్ధ ప్రాతిపదికన ఆళ్లగడ్డకి ఒక పిచ్చాసుపత్రి శాంక్షన్ చేయండి. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు మీరు డిమాండ్ ఇది. ఆళ్లగడ్డ అఖిలప్రియ గారు మీరు కూడా మీ ముఖ్యమంత్రి గారిని కోరండి, మాకు పిచ్చాసుపత్రి కావాలి అని.